ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేదాంతర్గతంలోని ఐదోది పరమహంసోపనిషత్. శ్లోకం: పరమహంసోపనిష ద్వేజాపార సుఖాకృతి త్రైపాద శ్రీరామతత్వం స్వమాత్రామిత చింతయే. ఒకనాడు నారద మహర్షి తన తండ్రి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి యోగుల పరమహంసల స్థితి ఎలా ఉంటుంది, వారు ఆచరించే సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అని ప్రశ్నించాడు. నారదుడి ప్రశ్నకి హిరణ్యగర్భుడు అనగా బ్రహ్మ ఇలా సమాధానం చెప్పడం ప్రారంభించాడు. పరమహంస స్థితిని పొందిన వాళ్ళు అనుసరించే మార్గం చాలా కష్టతరంగా ఉంటుంది. సాధారణంగా పరమహంస మార్గాన్ని అనుసరించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమంలో ఉన్నంతమంది ఈ స్థితిలో ఉన్నవారిలో ఉండరు. ఎక్కడో ఏ పుణ్యక్షేత్రంలోనో తీర్థంలోనో పరమహంస స్థితిని పొందినవాడు కనిపిస్తాడు. శిఖ యజ్ఞోపవేతాలు లేక లేనప్పటికీ అతడే పరమ పవిత్రుడు, వేదపురుషుడు. పరమహంస కావాలనుకునేవాడు భార్యాపుత్రుల్ని, మిత్రుల్ని, అన్ని రకాల బంధాలని, శిఖ యజ్ఞోపవేతాల్ని, స్వాధ్యాయాన్ని, అన్ని రకాల కర్మల్ని, శాస్త్రానుసారంగా కాషాయ వస్త్రాల్ని ధరించాలి. అయితే వీటన్నిటికీ ప పరిగ్రహించటం అంత ముఖ్యం కాదు. ఇకపై చెప్పబోయేదే ముఖ్యం. పరమహంస స్థితిని పొందినవాడు దండ కమండలాల్ని, శిఖని, యజ్ఞోపవీతాల్ని ధరించడు, స్వాధ్యాయం చేయడు. ప్రత్యేకంగా ఎలాంటి వస్త్రాలు ధరించకుండా బ్రహ్మజ్ఞానంతో సంచరిస్తాడు. అతడికి చలి, వేడి, సుఖం, దుఃఖం, మానం, అవమానం లాంటివేవీ ఉండవు. శబ్దం, స్పర్శ, మానం, అవమానం లాంటివేవీ ఉండవు. శబ్దం, స్పర్శ, రూప, రస, గంధాదులు మనసుకు లే లేకుండా ప్రవర్తిస్తాడు. గర్వం, మాత్సర్యం, ఇతరుల్ని నిందించటం, దర్పం లా ద్వేషం లాంటి అరిషడ్వర్గాల్ని పరమహంస వదిలిపెట్టేస్తాడు. తన శరీరాన్ని ఒక శవంలా భావిస్తాడు. ఎందుకంటే అది ఎప్పటికైనా నశించేదేగా అన్న భావం అతడికి ఉంటుంది. అజ్ఞానాన్ని పోగొట్టుకున్న పరమహంస నేనే నిత్యబోధిని, నేనే శాంత స్వరూపుణ్ణి, నేనే అచలుణ్ణి, అద్వయానంద విజ్ఞాన ఘనుణ్ణి కూడా నేనే అని దృఢంగా భావిస్తాడు. ఆ పరబ్రహ్మ స్థానమే నా నివాసం నా నివాసం అదే నాకు శిఖ, యజ్ఞోపవేతం, అంతటా ఉండేది ఒకటే పదార్థం. తత్వాన్ని గ్రహించటం వల్ల అదే అతడికి సంధ్యావందనమయ్యింది. ఈ విధంగా అన్నిటినీ విడిచిపెట్టి అద్వైత స్థితిలో ఉన్న పరమహంస జ్ఞానం అనే దండాన్ని ధరిస్తాడు. అందుకే అతడు ఏకదండి అని పిలువబడుతున్నాడు. కేవలం కర్రతో రూపొందించిన దండాన్ని ధరించి పరమహంస అనగా యతి స్థితికి పనికిరాని విషయభోగాలను ఆశిస్తూ, మధురమైన ఆహార పదార్థాల మీద మక్కువ పెట్టు పెంచుకుంటూ అజ్ఞానంతో సంచరించేవాడు అతి భయంకరమైన రౌరవాది నరకాలకి చేరుకుంటాడు. అక్కడ ఎన్నో కఠినమైన శిక్షలు అనుభవిస్తాడు. అదేవిధంగా ఎవడైతే తితిక్ష, జ్ఞానం, వైరాగ్యభావం, శమదమాది సద్గుణాలు లేకుండా కేవలం భిక్షాన్నాన్ని స్వీకరిస్తూ అదే గొప్ప యాచ్యాశ్రమ ధర్మం అని భావిస్తాడో అతడు పాపం చేసిన వాడే యాచ్యాశ్రమానికి యాచ్యాశ్రమానికి అపఖ్యాతి తెచ్చినవాడు అవుతున్నాడు. పరమహంస స్థితిలో ఉన్నవాడు దిగంబరుడిగా ఉంటాడు. అతడికి ఎలాంటి సంస్కారాలు, స్వాహ స్వాదాకారాలు లేవు. నిందాస్తుతులు కూడా ఉండవు. అతడు కేవలం యాదృచ్ఛికంగా ఉంటాడు. కేవలం భిక్షువుగా ఉన్న అతడికి ఎలాంటి దేవతావాహన, దేవతా విసర్జన ఉండవు. ఏ మంత్రం, ధ్యానం, ఉపాసన, లక్ష్యం, అలక్ష్యం, భేదం, అభేదం, నేను నీవనే భేదాలు ఏవీ లేవు. పరమహంస ఇంట్లో నివసించకుండా ఒక భిక్షువులాగా సంచరిస్తూ ఉంటాడు. ఎవరైనా బంగారం లాంటి విలువైన వస్తువులను ఇచ్చినా తీసుకోడు. భిక్షువు బంగారాన్ని చూసి ఆశపడితే అతడు బ్రహ్మహత్యాదోషాన్ని పొందుతాడు. అసలు బంగారాన్ని తాకినా చాలు పౌలుస్కుడవుతాడు. ఎవరి నుంచైనా భిక్షువు అనగా యతి బంగారాన్ని స్వీకరిస్తే హత్యాహాని చేసుకున్నాడు చేసుకున్నవాడవుతాడు. అందుకే యతి బంగారాన్ని ఇష్టంగా చూడకూడదు, తాకకూడదు, ఎవరిచ్చినా తీసుకోకూడదు. అన్ని రకాల కోరికల్ని తన మనసు నుంచి తుడిచిపెట్టేయాలి. దుఃఖం కలిగినప్పుడు బాధపడకూడదు, అలాగే సుఖం కలిగినప్పుడు ఆనందపడకూడదు. ఎప్పుడూ త్యాగగుణం మీదే ఆసక్తిని పెంపొందించుకోవాలి. శుభాశుభ కార్యక్రమాల మీద ఎలాంటి ప్రేమ లేకుండా ఉండాలి. ఎవరిని ద్వేషించకూడదు, అలాగే ఎవరిని ప్రేమించ ప్రేమగా చూడకూడదు. ఇలా తనలోనే అన్ని ఇంద్రియాల చలనాన్ని ఉపశమింపజేసే వాటిని తన ఆత్మలోనే ఉంచుకోవాలి. పరమహంస ఆయన అయినవాడు పరిపూర్ణానంద బోధకమైన ఆ పరబ్రహ్మని నేనే అని నిత్యం భావిస్తూ ఉండాలి. ఈ విధంగా ఆచరించిన వాడే పరమహంస అవుతాడు, పరమహంసగా కీర్తించబడతాడు. స్వస్తి. జై శ్రీరామ్.